దేవి నవరాత్రుల్లో అమ్మవారికి చేసే 8వ రోజు నైవేద్యం చక్కెర పొంగలి. దీనికోసం ఒక కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. అరకప్పు వరకు పెసరపప్పును తీసుకొని వేయించుకోవాలి. ఇది వేగాక ఈ రెండింటిని కలిపి శుభ్రంగా 2-3 సార్లు కడిగి తర్వాత దీంట్లోకి 3 కప్పుల వరకు నీళ్ళను పోసి మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించిన అన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయిలోకి 1.5 కప్పు బెల్లము, అరకప్పు వరకు పంచదార వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగించుకోవాలి. ఇలా స్టిక్కీగా ఉన్నప్పుడు ఈ వాటర్ని ఉడికించిన అన్నంలోకి వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. తర్వాత వేరొక కళాయిలోకి నెయ్యి వేసి ఎండు కొబ్బరి ముక్కలు వేసి సగం వేగిన తర్వాత దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసి వేయించుకొని ఉడికించిన అన్నంలో వేసుకోవాలి. అలాగే ఒక చెంచా యాలకుల పొడి వేసుకోవాలి. 2-3 చెంచాల వరకు నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకుంటే చక్కెర పొంగల్ అనేది రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.